మీ అందరికీ ఆ కోరిక లేదా? అసలు నిజంగా దేవుని వాక్యానుసారంగా మా సంఘం ఉండాలనేటువంటి బాధ కానీ భారం కానీ లేదా? ఒకవేళ ఉంటే మీరు కోరుకోండి, ఎలాంటి కాపర్లు కావాలి మాకు, ఇలాంటి పాస్టర్స్ కావాలి మాకు, ఇలాంటి పెద్దలు కావాలి మాకు, మా సంఘాన్ని ఎవరి చేతిలో పడితే వాళ్ళ చేతిలో మేము పెట్టము అని నిర్ణయం మీరు తీసుకోవాలి కదా. మీరు తీసుకొని ప్రతి ఒక్కటి జాగ్రత్తగా మీరు చూడాలి కదా. దేవుని వాక్యంలో నుంచి చూస్తేనే మీ బాధ్యత. సంఘాన్ని పవిత్రంగా పరిశుద్ధంగా ఉంచటంలో ప్రతి ఒక్క వ్యక్తి బాధ్యత ఉంది. నేను వెళ్ళి పాపం చేస్తూ వచ్చి దేవుని శరీరంలో కూర్చొని నా సంఘం పవిత్రంగా ఉందన్నాను అనుకోండి, ఎలా ఉంటది? వేరే వ్యక్తి పాపం చేస్తా ఉంటే నువ్వు మెదలకుండా చూస్తా ఉన్నావు అనుకోండి, శరీరం అంతా పాడైపోతూ ఉంటది కదా. నువ్వు చెప్పాలి కదా, అరే దేవుని వాక్యానుసారంగా అలా లేదండి, మీరు అలా చేయకూడదండి అని చెప్పాల్సిన బాధ్యత విశ్వాసిగా నీ మీద ఉంది కదా. నువ్వేమి చెప్పకుండా మెదలకుండా ఉండి నాకెందుకులే నాకెందుకులే అని విడిచిపెడుతుంటే స్థానిక సంఘాలు పాడైపోకపోతే ఏం జరుగుతుంది? స్థానిక సంఘాలకి బాధ్యత తీసుకోవాల్సిన.